ఎవరిది నా ఈ చిన్న కుటీరమున చొరబడి తిల్లికున ఆర్పివేసి దయ్యపు పిల్లవలే తిరుగాడుచున్నది ఎవరు? ఓహో, గబ్బిలమా? పక్షి పుణ్యాంగన, ధరాతలమంతయు మేలుమరచి నిద్రించుచున్న ఈ కాళరాత్రి యందు నా గృహమును వెదకచున్నావేమి? సకల దేవతల సన్నిధానములకేగి ప్రసాదములు ఆరగింపగల పుణ్యాత్మురాలవు గదా. ఈ పేదవాని నిషిద్ధ గృహమునకు వచ్చితివేల? నీకిచట అన్నము గాని ఆనందము గాని లభింపవు సోదరి. హృదయము లేని లోకమమ్మా ఇది. ప్రతిమల పెండ్లి సేయుటకు వందలు వేలు వ్యయించుగాని, దుఃఖితమతులైన పేదల ఫకీరుల శూన్యములైన పాత్రలన్ మెతుకు విదల్చదీ భరతమేదిని. 33 కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుత్తులారునే.